Hi, welcome to Vaishnavi Film Corporation. Telangana CM Revanth రెడ్డికి ఐకాన్ స్టార్ allu arjun అభినందనలు తెలిపారు. ఏ విషయంలో అనేగా మీ డౌట్? అదేనండి, తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా మార్చేందుకు సీఎం revanth reddy అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారని మనకు తెలిసిందే. ఇందులో భాగంగా సినిమా స్టార్లతో కూడా అవేర్నెస్ క్యాంపెయిన్ను చేయిస్తున్నారు. విడుదలయ్యే ప్రతి సినిమా ముందు అందులో నటించిన నటులు ఈ డ్రగ్స్ నిర్మూలనపై ఓ వీడియో చేసి ప్రదర్శించాలని, తద్వారా సదరు నటుల అభిమానుల్లో ప్రవర్తన వస్తుందని సీఎం revanth reddy వినూత్న విప్లవాన్ని ప్రవేశపెట్టారు. ఈ విప్లవంలో ఐకాన్ స్టార్ allu arjun కూడా నేను సైతం అంటూ ముందుకొచ్చారు. తన వంతుగా ఓ వీడియోను షూట్ చేసి విడుదల చేశారు. మీకు తెలిసిన వారు ఎవరైనా డ్రగ్స్ తీసుకుంటే Telangana anti narcotic bureau toll free number 1908కు phone చేయండి. వాళ్ళు వెంటనే బాధితులను పునరావాస కేంద్రాలకు తీసుకువెళ్లి సాధారణ శైలిలోకి వచ్చే వరకు జాగ్రత్తలు తీసుకుంటారు. ఇక్కడ ప్రభుత్వ ఉద్దేశం వారిని శిక్షించడం కాదు, వారికి సాయం చేయటం. మంచి సమాజం కోసం బాధితులకు అండగా నిలుద్దాం అంటూ allu arjun వీడియో విడుదల చేశారు. కాగా allu arjun చేసిన ఈ వీడియోపై సీఎం revanth reddy స్పందించారు. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ కూడా పెట్టారు. డ్రగ్స్ నిర్మూలనపై అవగాహన కల్పించేలా allu arjun వీడియో చేయటం ఆనందంగా ఉంది. ఆరోగ్యమైన రాష్ట్రం, సమాజం కోసం అందరం చేతులు కలుపుదాం అంటూ సీఎం revanth reddy పిలుపునిచ్చారు. కాగా సీఎం revanth reddy పెట్టిన పోస్టుకు allu arjun రిప్లై కూడా ఇచ్చారు. revanth reddy తీసుకున్న ఈ విప్లవాత్మకమైన నిర్ణయాన్ని బన్నీ అభినందించారు. హైదరాబాద్ నగరాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని డ్రగ్స్ రహితంగా తీర్చిదిద్దేందుకు మీరు తీసుకున్న చొరవకు అభినందనలు. ఇలాంటి ఇంకా ఎన్నో మంచి మంచి పనులు చేయాలని కోరుకుంటున్నా అంటూ బన్నీ పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా తెలంగాణను మార్చాలని సీఎం revanth reddy వీడియో రూల్కు ఇండస్ట్రీ నుంచి కాస్త మంచి స్పందనే వచ్చింది. మెగాస్టార్ ఎన్టీఆర్ లాంటి బడా స్టార్స్ వీడియోలు విడుదల చేశారు. revanth reddy వినూత్న ఆలోచన నచ్చి తన సినిమా లేకపోయినప్పటికీ మెగాస్టార్ వీడియో విడుదల చేయటం గమనార్హం. అయితే ఈ సాంప్రదాయాన్ని కొనసాగించాల్సింది పోయి నటులు మెల్లగా సైడ్ చేసేశారు. ఇటీవల మంత్రి కొండా సురేఖ విషయం టాలీవుడ్ మొత్తం భగ్గుమనటంతో సీఎం revanth reddy మరోసారి ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ తనదైన శైలిలో నటీనటులకు చురకలంటించారు. దీంతో మళ్లీ ఇండస్ట్రీలోని కొంతమంది వీడియోలు చేస్తున్నారు. ఇందులో భాగంగా పుష్ప 2 సినిమా విడుదల నేపథ్యంలో allu arjun ఈ వీడియో విడుదల చేశారు. చూశారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన vaishnavi film corporation ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.